హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ముస్లిం మహిళలకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మైనారిటీ వాళ్ళకి స్పెషల్గా ఆర్థిక సహాయం అయితే చేయబోతున్నారు. కేవలం ముస్లిం మహిళలకేనండి ఇది. ఆర్థిక సహాయం కింద ఒక కేటగిరీ కిందేమో 50,000, ఇంకొక కేటగిరీ వాళ్ళకి 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తున్నారండి. ఇవి ఎక్కడ అప్లై చేసుకోవాలనేది చెప్తాను. దానికంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోండి. అలా చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా యూట్యూబ్ మీకు తెలియజేస్తుందండి. ఇక వివరాల్లోకి వెళితే రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక 2 పథకాలను అయితే కొత్తగా స్టార్ట్ చేశారండి. ఆ పథకాల పేర్లు వచ్చి ఇందిరా మహిళా మైనారిటీ యువజన. ఈ స్కీమ్ కింద 50,000 ఆర్థిక సహాయం అయితే చేస్తారు. అవి మళ్ళీ కట్టనవసరం లేదండి. ముస్లిం మహిళలలోనే ఇంకొక కేటగిరీకి వచ్చి ఇంకొక పథకం లాంచ్ చేశారండి. అదేంటంటే రేవంత్ అన్నకా సహారా మిస్కిన్ కేలియే అనే పథకం కింద 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే చేయబోతున్నారు. ఈ రెండు పథకాలకి అప్లై చేసుకున్న వాళ్ళకి ఒక కేటగిరీ వాళ్ళకేమో 50,000 ఉచితంగా ఇస్తారు వాళ్ళకి ఆర్థిక సహాయం కోసం. ఇంకొక పథకం కింద 1,00,000 రూపాయలు ఇస్తారండి. అవి కూడా కట్టాల్సిన అవసరం లేదు, అది కూడా ఆర్థిక సహాయం కిందనే ఇస్తున్నారు. సో దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అయితే చూపిస్తానండి. ముస్లిం మైనారిటీలకు రెండు కొత్త స్కీమ్స్ ప్రారంభించిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన స్కీమ్ కింద ఒంటరి మహిళలకు 50,000 ఆర్థిక సహాయం. రేవంత్ అన్నక సహారా మిస్కిన్ కేలియే కింద ఫకీర్ దూదేకుల వర్గాలకు మోపెళ్లు, ఒక్కొక్కరికి 1,00,000 గ్రాంట్. రెండు పథకాలకు 30 కోట్లు కేటాయింపు. ఈ నెల 20 నుంచి వచ్చే నెల 6 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు. రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనారిటీ వర్గాల కోసం రెండు కొత్త పథకాలను తీసుకొచ్చింది. ముస్లిం వితంతువులు, విడాకులు పొందిన వారు, అనాథలు, అవివాహిత మహిళలకు ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన కింద 50,000 చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నది. ఈ రెండు పథకాలకు ముస్లిం మైనారిటీలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఇవి ముస్లిం మైనారిటీలోని పేద కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడంతో పాటు వారి జీవన ప్రమాణాలు మెరుగుపరుస్తాయన్నారు. వితంతువులు, విడాకులు పొందినవారు, అనాథలు, అవివాహిత మహిళలు చిన్న వ్యాపారాలు మొదలుపెట్టి స్వయం ఉపాధి పొందేలా ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన స్కీము తోడ్పడుతుందని చెప్పారు. ఫకీర్, దూదేకులకు వర్గాలకు మోపెడ్ వాహనాలు ఇవ్వడం ద్వారా వారు ఆర్థికంగా బలోపేతమవుతారని తెలిపారు. చూసారు కదండి, ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలి అని మీరు అడగచ్చు. దానికి సంబంధించిన వివరాలు కూడా చెప్తానండి. ఇదిగోండి, ఏ వెబ్సైట్లో అప్లై చేసుకోవాలో కూడా చెప్పారు ఇక్కడ. అర్హులైన వారందరూ టీజీఓబి ఎంఎంఎస్ వెబ్సైట్ పోర్టల్లో tgobmmscgg.gov.inకి లాగిన్ అయ్యి దీని ద్వారా అప్లికేషన్లు అయితే పెట్టుకోవాలని చెప్తున్నారండి. ఇది ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ పెట్టుకోవాలంటే, ఆఫ్లైన్ అయితే లేదండి. సో టీజీఓబిఎంఎంఎస్ ఈ వెబ్సైట్ ద్వారా మీరైతే లాగిన్ అయ్యి నేను చెప్పిన ఈ రెండు స్కీములు పేర్లు అయితే వస్తాయండి. ఈ వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత ఈ రెండు స్కీములకి తప్పకుండా అప్లై చేసుకోండి. మనం ఈ వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత ఈ కొత్త పథకాలు అయితే కనపడతాయి. మనకి కనిపించిన తర్వాత అందులోకి వెళ్ళి మనం అందులో ఏమేమి అప్లికేషన్లో ఏమేమి అడుగుతుందో అవన్నీ కూడా సబ్మిట్ చేసి మీరైతే అప్లై చేసుకోండి. 18 సంవత్సరాలు దాటిన మైనారిటీ మహిళలకు, ఒంటరి మహిళలకు, వితంతు మహిళలకు వ్యాపారాలు చేసుకోవడానికి ఒక చిన్న తోడ్పాటు అంటండి. మరి వీళ్ళకైతే 50,000 ఆర్థిక సహాయం అయితే చేస్తారు. ఇంకా ఫకీర్లకి, దూదేకుల వాళ్ళకైతే మోపెడు బళ్ళు అయితే ఇస్తున్నారంటండి. 1,00,000 రూపాయలకి సంబంధించిన మోపెడు బళ్ళు అయితే ఇస్తారంట. సో వీటి కోసం తప్పకుండా అప్లై చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే, ఏ కొత్త పథకం గురించి నేను వీడియో చేసినా ముందుగా నన్ను అడిగే క్వశ్చన్ ఒకటేనండి. ఇంతకుముందు అప్లై చేసిన వాటికి ఇప్పటి వరకు ఏమీ లేదు మాకు. యువ వికాసం అప్లై చేశాము, ఇప్పటి వరకు రాలేదు. దివ్యాంగుల కోసం 50,000 ఇస్తామన్నారు, అది కూడా ఇప్పటి వరకు రాలేదు. మరి ఇన్ని పథకాలు మేము అప్లై చేసాం, ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఇదైనా ఎప్పటికి వస్తుంది, మాకు వస్తుందా రాదా అని చెప్పేసి అని నాకు మెసేజ్లు అయితే చేస్తూనే ఉంటారండి. వాళ్ళు అడిగిన దాంట్లో కూడా ఒక పాయింట్ అనేది ఉంది, ఒక నిజం అనేది ఉందండి. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు రిలీజ్ చేసిన స్కీములు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చి ఉంటే వాళ్ళకి అట్లాంటి అపనమ్మకం అనేది కలిగి ఉండేది కాదు. ఇప్పటి వరకు కూడా 2 స్కీములు అప్లై చేశారు తెలంగాణలో. ఏది దివ్యాంగులకి 50,000 ఇస్తామన్నారు, అప్లై చేసుకోండి అన్నారు, ఇంతవరకు ఎవరికి రిలీజ్ చేయలేదు. ఇంకొకటి ఏంటంటే యువ వికాసం కింద కొన్ని కొన్ని యూనిట్లు అనేవి రిలీజ్ 50,000 నుంచి 5 లక్షల వరకు కూడా రిలీజ్ చేస్తామన్నారు. కానీ అవి కూడా ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. మరి ఇలాగ పథకాలు రిలీజ్ చేస్తున్నారు, కానీ దానికి సంబంధించిన బడ్జెట్ అయితే వదలట్లేదు. మరి ఇలాంటి వాటి గురించి చెప్పినా కానీ మమ్మల్ని కూడా తిట్టుకునే పరిస్థితికి వస్తున్నారు జనాలు. సో ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదండి. తెలంగాణలో ముస్లిం మైనారిటీ మహిళల కోసం 2 పథకాలు అయితే లాంచ్ చేశారు నిన్న.
మరి దీనికోసం 30 కోట్ల బడ్జెట్ కూడా ఆల్రెడీ రిలీజ్ చేశారంటండి, అంటే ఏర్పాటు చేశారంట. మరి అప్లై చేసుకోండి. మన ప్రయత్నం అయితే మనం చేయాలి కదా అండి. తప్పకుండా అప్లై చేసుకోండి. ముస్లిం మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి, ఒంటరి మహిళలకి, భర్త చనిపోయిన వారికి, అనాథలకి, వివాహం కాని వారికి 50,000 ఉచితంగా ఆర్థిక సహాయం డబ్బులే ఇస్తారు. ఇక ఇంకొక పథకం కింద ఫకీర్లకి, దూదేకుల వాళ్ళకేమో మోపెడు బళ్ళు అయితే ఇస్తున్నారంట, 1,00,000 రూపాయలు ఖరీదు చేసేవి. అవి కూడా అప్లై చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తప్పకుండా పోస్ట్ చేస్తూనే ఉంటాను. మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.